మీకు ఒకవేళ రాహుల్ గాంధీ చేసే ప్రయత్నం clean voter list, digital voter list E C నుండి కావాలని ఆయన కోరుతున్నాడు. దానికి సంబంధించి నెక్స్ట్ టైం ఇలాంటిది జరగకుండా ఉండాలంటే ఇలాంటిది జరగకుండా ఉండాలంటే clean voter list and digital voter list కావాలని అడిగిన దానికి మీకు మీరు మీ అంతటా మీరు మద్దతు తెలపాలనుకుంటే nine six five triple zero three four two జీరోకి మీరు కాల్ మిస్డ్ కాల్ ఇచ్చేసి మద్దతు తెలపండి. అలాగే ఓట్ చోరీ డాట్ ఇన్ ఈ ఈ వెబ్సైట్ కన్నా మీరు లాగిన్ అయ్యి మీ మద్దతు తెలపొచ్చు. సో ఇది భావి భారత భవిష్యత్తుకి పునాదిలాగా ఉండాలి, అయితే దిక్సూచిలా ఉండాలి. నెక్స్ట్ ఇలాంటివి జరగకుండా, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఏ పార్టీకైనా అవసరమేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నా కానీ నెక్స్ట్ వేరే గవర్నమెంట్ వచ్చినా కానీ ఇది క్లీన్గా ఉండేటట్టుగా, దానికి సంబంధించిన డిజిటల్ డిజిటల్గా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా రాహుల్ గాంధీ చేసే ప్రయత్నానికి భారతీయులందరూ అందరూ సపోర్ట్ చేస్తే అది clean voter list and digital voter list వచ్చే ప్రయత్నం అయితే ఉంటుంది. దానికి సంబంధించి టోటల్గా నోటీసులు కూడా ఇస్తున్నారు. ఈసీ, కర్ణాటక ఈసీ రాహుల్ గాంధీ మీద ఫిర్యాదు చేస్తున్నారు. ఇక్కడ E C election commission and B J P కుమ్మక్కై రాజ రాహుల్ గాంధీ మీద కుట్రలు చేస్తుందని మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తుంటే ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఈసీ ఫిర్యాదు చేయడం కరెక్ట్ కాదు, ఖండించడం తప్పు కాదు. ఏమైనా తప్పులు ఉంటే దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఆ దా ఆ స్వతంత్ర ప్రతిపత్తి అయిన ప్రతిపత్తి కలిగిన ఈసీకి ఏదైనా తప్పు ఉన్నా కానీ సరి చేసుకునే అవసరం ఉంటుంది. కానీ న్యాయస్థానాల్ని ఆరోపణ అంటే ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు మామూలు వ్యక్తి కాదు కదా, భారతదేశంలో రెండవ అతిపెద్ద పార్టీకి సంబంధించి ప్రతిపక్ష హోదాలో ఉన్న నాయకుడు అది కోరినప్పుడు ఇవ్వడం తప్పులేదు. సో ఏమైనా సవరణలు ఉంటే చేసుకుని నెక్స్ట్ భావి భారత పౌరులకి ఇలాంటి పనులు చాలా వరకు అవసరము. ఇవి భారతీయులకి ముఖ్యంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ ఈ క్లీన్ ఓటర్ లిస్ట్ ఉంటే నెక్స్ట్ అవకతవకలు జరగకుండా ఉంటుంది. ఒక్కొక్కరు రెండు రెండు ఓట్లు వేయకుండా ఉంటుంది. ఎలక్షన్లో ఎక్కడ అసెంబ్లీ పార్లమెంట్ స్థానంలో ఎక్కడైనా జరగకుండా ఈ ఓట్ చోరీకి సంబంధించి మరి రాహుల్ గాంధీ నెక్స్ట్ ఒకవేళ గవర్నమెంట్ వస్తే ఎలాంటి నిర్ణయం తీసుకొని ఓట్ చోరీ జరగకుండా చేస్తాడు అనేది రాహుల్ గాంధీ కూడా ఒక ఫార్మేట్ లో ఒక పవర్ ప్రజెంటేషన్ రూపంలో అయినా లేకుంటే దీన్ని అరికట్టడానికి తన వంతుగా ఒక ఒక రూప దానికి ఒక ప్లాన్ రూపకల్పన చేసేటట్టుగా ఒక ప్లానింగ్ చేసి నెక్స్ట్ టైం జరగకుండా ఆయనే ముందుకు వస్తే ఇంకా బాగుంటుంది. దానికి దానికి సంబంధించిన ప్రణాళిక రూపొందిస్తే బాగుంటుంది. ఆయన నేను గవర్నమెంట్ వస్తే ఇది చేస్తా అని ఖచ్చితంగా ఒక హామీ ఇస్తే బాగుంటుందని భారతీయులు కూడా అనుకుంటున్నారు. సో ఎట్లా బీజేపీ దాన్ని ఖండిస్తుంది, దాన్ని అమలు చేసేటట్టుగా కనిపించట్లేదు. అలాగే మన ఈసీ కూడా, దా స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఈసీ కూడా డిజిటల్ ఓటర్ లిస్ట్ ఇవ్వడానికి వెనకాడుతుంది. అలాగే క్లీన్ ఓటర్ లిస్ట్ ఇవ్వడానికి వెనకాడుతుంది. తప్పులు అవకతవకలు జరిగిన వాటికి కూడా సమాధానం చెప్పలేక ఖండిస్తుంది. ఇంకా అవసరమైతే పార్టీల పరంగా మాట్లాడుతుంది ఈసీ. సో ఇది ఈ తప్పు తప్పు తప్పున్నారా. సో ఏదేమైనప్పటికీ రాహుల్ గాంధీ చేసిన సంచలనమైన వ్యాఖ్యలు అవి ఖండించకుండా మద్దతు తెలిపితే భారతీయులందరూ బానిసలుగా కాకుండా నెక్స్ట్ ఎలక్షన్లో భారతీయులు క్లీన్ ఓటింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి. డిజిటల్ ఓటర్ ఓటర్ లిస్టు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ డిజిటల్ ఓటర్ లిస్ట్ సంబంధించి రాహుల్ గాంధీ కూడా ఒక స్పష్టమైన హామీ ఇస్తే భారతీయులు రాహుల్ గాంధీ వైపు మళ్ళీ అవకాశాలు క్లియర్గా ఉంటాయి. ఎందుకంటే తనే బయట పెట్టింది కాబట్టి తనే ఒక క్లియర్ కట్గా ఈ ఓటు ఓటు చోరీ జరగకుండా నెక్స్ట్ టైం ఈ ఉద్యమం స్టార్ట్ ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ టైం జరగకుండా ఉండడానికి తను ఏం చేస్తాడు, తన పార్టీ పరంగా ఏం చేస్తాడని క్లియర్ కట్గా ఒక హామీ ఇస్తే బాగుంటుందని ఆ, అందరు భారతీయులు కూడా కోరుకుంటున్నారు. చర్చించి ప్రశ్నించిన సందర్భాల్లో వచ్చిన మాట ఇది. సో నేను ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నా, రాహుల్ గాంధీ ఇవన్నీ బయట పెట్టింది కదా, దీనికి సంబంధించి రాహుల్ గాంధీ ఓటు చోరీ నెక్స్ట్ టైం ప్రతి ఎలక్షన్లో జరగకుండా, భారతదేశంలో జరగకుండా ఏం చేస్తాడు అనేది ఒక క్లియర్ కట్ హామీ ఇస్తే బాగుంటుందని, ఈ విధంగా ప్రణాళికలు తన వద్ద ఉన్నాయని ఆయన చెప్తే ఇంకా బాగుంటుందని, అదేదో బీజేపీ చేయట్లేదు కాబట్టి రాహుల్ గాంధీ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. అలాగే మిగతా వాళ్ళు కూడా ప్రశ్నించిన ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో ఇది దీనికి సంబంధించిన.